Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఈరోజు మనకి ఒక మంచి ఆఫర్ సేల్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. విజయవాడ సిటీలో బెంజ్ సర్కిల్కి దగ్గరగా ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ కావాలి, carparking సౌకర్యంతో, అది కూడా అన్డివైడెడ్ షేర్గా మనకి యాభై రెండున్నర గజాలు రిజిస్ట్రేషన్ చేసే ఒక మంచి ప్రాపర్టీ కావాలి, క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనుకుంటే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. కేవలం నలభై ఎనిమిది లక్షల రూపాయలకైతే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందనమాట, అది కూడా సిటీ సెంటర్లో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఒక మంచి డీసెంట్ ఏరియాలో సేల్కి వచ్చిన అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట. త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. మనకి టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే కనుక పదహారు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. మనకి అన్డివైడెడ్ షేర్గా యాభై రెండు పాయింట్ ఎనభై తొమ్మిది గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. విజయవాడ బందర్ రోడ్డు మన బెంజ్ సర్కిల్ నుంచి జస్ట్ రెండున్నర కిలోమీటర్ల దూరంలో మన బందర్ రోడ్లో మీకు పడమట తర్వాత ఆటో నగర్ ఏదైతే బస్ స్టాండ్ ఉంటుందో ఈ బస్ స్టాండ్కి ఆపోజిట్లో జేడీ నగర్ ఉందండి. సో దీన్ని న్యూ ఆర్టీసీ కాలనీ అంటారు. ఈ ఏరియాలో మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చుట్టూ కూడా కాంపౌండ్ వాల్, కింద సెల్లార్ స్పేసు, లిఫ్ట్ ఉంది. అదేవిధంగా మనకి carparking సౌకర్యం కూడా ఉందండి. పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయి. మనకి ఇది అపార్ట్మెంట్ అనమాట. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, వాకింగ్ ట్రాక్ కూడా ఇచ్చారండి. సో మనకి అన్ని రకాల ఎలిజిబిలిటీస్ ఉన్నాయి, ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయి. ప్రాపర్టీ ఆల్రెడీ బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది, బ్యాంక్ పొజిషన్లో కూడా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్ అనేది బ్యాంక్ ఆప్షన్ వాల్యూకి మీరు రెడీ చేసుకుంటే మిగతా సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్ అనేది మీరు లోన్గా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి లోపల వీడియో అయితే మొత్తం అవైలబుల్గా లేదు, అయితే మీకు కొంచెం చూపించడానికి అయితే మేము ఇక్కడ ప్రయత్నిస్తున్నామండి. ఎంట్రన్స్ సింహద్వారం టేక్ వుడ్ సింహద్వారం, మనకి సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. చాలా చాలా బాగుందండి. ఓన్గా దగ్గరుండి మీరు కట్టించుకుంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంది. సో లోపల మనం చూసుకుంటే కనుక సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, అదే విధంగా ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఉంది, పైన అంతా కూడా పిఓపి సీలింగ్ వర్క్ కూడా చేస్తుంది. మనకి హాల్ స్పేస్ కానీ అదే విధంగా బెడ్రూమ్స్ కానీ అన్ని కూడా స్పేషియస్ గానే ఉన్నట్టుగానే ఉంది. సో మనకి ఎల్ షేప్ హాల్ అయితే వచ్చింది. సో ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్ అయితే వచ్చిందండి. నచ్చితే తప్పకుండా చూసి తీసుకుని అస్సలు మిస్ చేసుకోవద్దు. గ్రౌండ్ ఫ్లోర్ లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్ లో నలభై ఎనిమిది లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తో సేల్కి వచ్చింది. అంటే ఇక్కడ నుంచి వేలం పాట అనేది స్టార్ట్ అవుతుంది. అది ఆక్షన్ లో మనం పాల్గొన్నప్పుడు మన కాంపిటేటర్స్ ఉంటే కనుక నలభై తొమ్మిది కావచ్చు, యాభై కావచ్చు, యాభై ఐదు అయినా కావచ్చు, అరవై అయినా కావచ్చు అండి. ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే నలభై ఎనిమిది లక్షల యాభై వేలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇదంతా ఏంటంటే లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. మా సజెషన్ ప్రకారంగా ఇది ఒక వాల్యుబుల్ ప్రాపర్టీ అనమాట. సో నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదిస్తే ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.